ఎన్నో ఏళ్ల నాటి కల నేడు అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన. యావత్ అఖండ భారతం హర్షధ్వనులతో ఆనందిస్తున్న వేళ. ఎన్ రామచంద్రరావు, ఎక్స్ఎమ్మెల్సీ, బీజేపీ.
మనతో పాటు Anganwadi workers and helpers union రాష్ట్ర అధ్యక్షులు బేబీ రాణి ఉన్నారు. ఉదయం నుంచి కూడా ఈరోజు చలో విజయవాడకు పిలిపించిన నేపథ్యంలో అర్ధరాత్రి నుంచి కూడా నిరవధిక నిరాహార దీక్ష శిబిరాన్ని కూడా తొలగించి పోలీసులు అరెస్టులు చేసిన పరిస్థితి. ఉదయం నుంచి వచ్చిన వారిని వచ్చినట్టు పోలీసులు అరెస్ట్ చేస్తుంటే వాళ్ళకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కూర్చుని వాళ్ళంతా నిరసన తెలియజేసిన పరిస్థితి. విజయవాడ నుంచి వివిధ ప్రాంతాలకు కూడా వాళ్ళని తరలించిన పరిస్థితి కనిపించింది. అయితే ఈ రోజుతో ఈ పోరాటం ఆగుతుందా లేకపోతే ఎటువంటి కార్యాచరణకి వెళ్ళబోతున్నారు anganwadi workers and helpers union అనే అంశాలు అయితే బేబీ రాణి గారితో మాట్లాడడం. మేడం చెప్పండి, అంటే ఇప్పటికే అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ దాదాపు నిన్న నిరవధిక నిరాదీక్షని పోలీసులు భగ్నం చేశారు, అందరినీ అరెస్టులు చేసిన పరిస్థితి. ఉదయం నుంచి కూడా ఎక్కడెక్కడ అరెస్టులు చేస్తున్న పరిస్థితి. ఎంతమందిని ఇప్పటివరకు ఎంతమంది వచ్చి ఉంటారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు?
రాష్ట్ర ప్రభుత్వం సమస్యని పరిష్కారం చేయాలని అనుకోవట్లేదు, చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. పైగా మహిళలు అందరూ అక్క చెల్లెళ్ళు అని చెప్పి అన్నాడు ఆయన. అక్క చెల్లెళ్ళకి ఇచ్చే బహుమతి ఇదా అని అడుగుతున్నాం మేము. పైగా మేము శాంతియుత ఆందోళన చేశాము, మేము నువ్వు సమస్య పరిష్కారం ఇవ్వకపోతే మేము చావన్నా చస్తామని చెప్పి అమర నిరాదీక్షలో కూర్చున్నామే తప్ప అంతకంటే ముందుకేమి వెళ్ళాం మేము. కానీ అర్ధరాత్రి పూట ఆడపిల్లల్ని లైట్లు ఆపేసి, కరెంటు తీసేసి, టెంట్ కూల్చేసి, అమర నిరాదీక్షలో ఆరోగ్యాలు క్షీణించిపోయినటువంటి వాళ్ళ మీద టెంట్లు కూడా పడిపోయినాయి. అంత దుర్మార్గం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి? అంటే దొంగ దెబ్బ తీయాలని చెప్పి, దొంగ దెబ్బలు తీయటం మీకు అలవాటు కాబట్టి దొంగ దెబ్బ తీస్తారా? ఎంత ప్రమాదకరంగా ఈవేళ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఉన్నాయి అంటే ఆరోగ్యాలు క్షీణించిపోయినా వాళ్ళని నిమ్మకూరు దాకా ఇడ్చుకెళ్ళిపోయారు. బందర్ పోలీస్ స్టేషన్ సిటీకి 100 కిలోమీటర్ల దూరంలో పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ నూజివీడు తీసుకెళ్లారు, ట్రిపుల్ IT కాలేజీలో పెట్టారు, కైకలూరు తీసుకెళ్లారు, పెదవేగి తీసుకెళ్లారు, మచిలీపట్నం తీసుకెళ్లారు, బందర్ తీసుకెళ్లారు. అసలు ఇంకా పోలీస్ స్టేషన్లో కళ్యాణ మండపాలు ఎక్కడా ఖాళీ లేకుండా నింపారు. వాళ్ళు ఎవరన్నా బయటకు వస్తున్నారా? మీరే చెప్పండి, ఎవరైనా బయటకు వస్తున్నారా? వాళ్ళందరూ అక్కడే కూర్చుంటారు, వాళ్ళు ఎప్పుడూ బయటికి వెళ్ళరు. మీరు సంతకాలు పెట్టేయండి, మీ అడ్రస్లు చెప్పేయండి, మీరు రాసేయండి, మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి, మిమ్మల్ని పంపించేస్తామంటున్నారు. కానీ ఒక్కళ్ళైనా సరే మేము వెళ్ళిపోతామంటున్నారా? ఎవ్వరు వెళ్ళిపోతానంటలేదు, అక్కడే కూర్చుంటామంటున్నారు. వాళ్ళు అక్కడే ఉంటారు, ఎన్ని రోజులైనా ఉంటారు. మీరు ఎన్ని రోజులు ఉంచుతారో ఉంచండి, అంతే తప్ప అంగన్వాడీలు మాత్రం వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదు. మేము న్యాయమైనటువంటి డిమాండ్ అడిగాం. మీరు పెరిగే ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, ఈ ధరలు తట్టుకుని జీవించలేకపోతున్నాం, దానికి తగ్గ వేతనాలు ఇవ్వండి అని అడిగాం. అంతకంటే ఇంకేం అడిగాం? పోనీ కనీసం మీరు ఎంత ఇస్తారో చెప్పండి అన్నమే. పోనీ 26,000 ఇమ్మని అడగలేదు. తర్వాత చర్చిల్లో మీరు కనీస వేతనాలు అమలు చేయమని కూడా అడగలేదు. మీరు ఎంత ఇస్తారో అంత ఇవ్వండి అన్నాం. దానికి కూడా మీరు ఎంత దుర్మార్గంగా అణిచేయాలని చూస్తున్నారు. చూడండి, చీమల పుట్టలాగా ఎంత జనం వచ్చారు. ఇప్పటికే 1,00,000 మంది బయలుదేరారు. అయితే జిల్లాల్లో అక్కడక్కడ అరెస్టులు చేశారు. అక్కడక్కడ అరెస్ట్ చేసింది ఎలా ఉన్నా 1,00,000 మంది అంగన్వాడీలు ఇంకా వస్తూనే ఉన్నారు. ట్రైన్లో ఉన్నారు, బస్సుల్లో ఉన్నారు, వెహికల్స్లో ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇప్పుడు వేల మందిని అరెస్ట్ చేసి పెట్టారు మీరు, ఇంకా వేల మంది వస్తానే ఉన్నారు. మీరు ఎప్పటి వరకు అరెస్టులు చేస్తారు? తీవ్రంగా ఖండిస్తున్నాం, ఇది మామూలుగా కాదు, తీవ్రంగా ఖండిస్తున్నాం.
అదే ఇప్పటికే ఎస్మా ప్రయోగించారు. 10 రోజుల్లో విధులకు హాజరు కాకపోతే కొత్త ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. ఈ రోజు నుంచి నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. సిఎస్ కూడా అటువంటి ఆదేశాలు ఇచ్చినట్టయితే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏం చెప్తారు?
ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వం, దాన్ని ఎదుర్కొంటాం. ఎందుకంటే మేమే ఎదుర్కోని అవసరం లేదు, అంగన్వాడీ వర్కర్లే హెల్పర్లే ఎదుర్కోని అవసరం లేదు. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఆ తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎదుర్కొంటారు. వాళ్ళే కొత్త వాళ్ళు ఎవరినే రానియరు.
అంటే ఇప్పటికే ఈ రోజు అయిపోయింది, భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? అంటే అరెస్ట్ అయిన వాళ్ళని పంపించేస్తానని పోలీసులు చెప్తున్నారు, మీరేమో అక్కడే ఉండిపోవాలంటే మీరు చెప్తున్న పరిస్థితి ఎలా ఉండబోతుంది పరిస్థితి?
పోలీస్ స్టేషన్లోనే ఉంటారు, సమస్య పరిష్కారం అయ్యే వరకు పోలీస్ స్టేషన్లోనే ఉంటారు, అలాగే ఉంటారు.
రాత్రికి పోలీసులు వదిలేస్తే కనుక మళ్ళీ వాళ్ళు సొంత ఊర్లకి వెళ్తారా, విజయవాడ వచ్చే అవకాశం ఉందా?
విజయవాడే వస్తారు, సొంతూరులో వెళ్ళరు, అందరూ విజయవాడే చేరుకుంటారు, విజయవాడే వస్తారు.
విజయవాడ చేరుకుంటారు. అంటే ప్రభుత్వం ఇంత నిర్బంధం ప్రయోగిస్తుంది, మీ డిమాండ్స్ అంగీకరిస్తుంది అనుకుంటారా అసలు మీరు?
అంగీకరించి తీరాలి, ఏదో ఒక ఒప్పందానికి ప్రభుత్వం రావాలి, రాకుండా కుదరదు, రావాల్సిందే.
అంటే దాదాపు 20% వరకు, అంటే దాదాపు 1,00,000 మందిలో 20,000 మంది ఇప్పటికే ఉద్యోగాల్లో జాయిన్ అయిపోయారంటూ ప్రభుత్వం చెబుతుంది, అధికారులు చెబుతున్నారు. దాంట్లో వాస్తవం ఉందా, లేకపోతే ప్రభుత్వం అంగన్వాడీలకి చెప్పడం కోసం మాత్రమే అటువంటి వార్తలు ప్రచారం చేస్తుంది అనుకుంటున్నారా మీరు?
20,000 మంది జాయిన్ అయిపోయారా? ఎక్కడ జాయిన్ అయ్యారో చూపించమనండి, ఏ బిడ్డకి ఫీడింగ్ పెట్టారో చూపించమనండి. వాళ్ళు ఆన్లైన్ వరకే కదా చేస్తారు. 20,000 మంది జాయిన్ అయిపోతే ఆన్లైన్లో చూపించమనండి ఎక్కడ జాయిన్ అయ్యారో. ఇంత తప్పుడు సమాచారమే, ఇంత అబద్ధపు ప్రచారం వాళ్ళకి అలవాటు. సాక్షిపత్రికలో కూడా చాలా అబద్ధాలు చెప్పారు. ఇప్పుడు అదే అబద్ధాలు మళ్ళీ చెప్తున్నారు. 20,000 మంది జాయిన్ అవ్వలేదు. కానీ అధికారులు ఒత్తిడి తీసుకొస్తున్నారు, వేధింపులు గురి చేస్తున్నారు. రాత్రులు కూడా పోలీసులు దగ్గర పెట్టి జాయిన్ చేయాలని చెప్పి కుటుంబ సభ్యులను కూడా బెదిరించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మాత్రం వీళ్ళు ఎవరో జాయిన్ అవ్వలేదు. 20,000 మంది జాయిన్ అవ్వడం అవాస్తవం.
అంటే ఇప్పటికే అంగన్వాడీలు అరెస్టులు అయ్యి స్టేషన్లో ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు? అంగన్వాడీకి సంబంధించి వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ ఏం చెప్తారు మీరు ఈరోజు ఘటన మీద?
ఈరోజు ప్రభుత్వం దుశ్శాసనుడు పర్వం చేసింది, మహిళలను కూడా చూడకుండా తీవ్రంగా మహిళలను అవమానపరిచింది. ఇది మొత్తం భారతీయ మహిళలందరికీ అవమానమే. ఒక అంగన్వాడీలకి, ఆయమ్మలకి, అంగన్వాడీ టీచర్లకే కాదు అవమానం ఇది. మొత్తం మహిళ అనే వాళ్ళందరికీ అవమానం. ఎందుకంటే చాలామంది బట్టలు చీరలు ఊడిపోయినటువంటి, జాకెట్లు చిరిగిపోయినటువంటి, కాళ్ళు చేతులు ఇరిగిపోయినటువంటి పరిస్థితి. రాత్రి నిద్రలో ఎలా ఉంటారు? అలాగ నిద్రపోయిన వాళ్ళ మీద అమాంతంగా దూకేసి మీరు లైట్లు తీసేసి చీకట్లో ఏం పట్టుకున్నారు, ఎక్కడ పట్టుకున్నారు, ఎలాగే ఈడ్చారు. ఎంత అవమానం ఇది, ఎంతకంటే అవమానం మరొకటి లేదు. కాబట్టి మేమేం చెప్తున్నామంటే పోలీస్ స్టేషన్లన్నీ మా ధర్నా చౌకలే, అక్కడ ధర్నాలు జరుగుతున్నాయి, జరుగుతాయి అంతే.
ప్రయోగించిన ఉద్యమంలో తగ్గేది లేదు, ప్రభుత్వం ఖచ్చితంగా ఎంత ఇస్తుందో చెప్పాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కనీసం 26,000 కాదు, ఖచ్చితంగా ఇంత అమౌంట్ మేము పెంచుతున్నామని చెబితే ఇంత పోరాటం చేయాల్సి అవసరం ఉండేది కాదు. కానీ ప్రభుత్వం అటువంటి విధానాలకు పోకుండా నిర్బంధాన్ని ప్రయోగించాలని చూస్తుంది. ఇప్పటికే అరెస్ట్ అయిన వాళ్ళంతా కూడా అయితే అరెస్ట్ అయిన కేంద్రాలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వాళ్ళు ధర్నాను కొనసాగిస్తారు. ఒకవేళ అక్కడ కాకపోతే కనుక మళ్ళీ తిరిగి విజయవాడ వస్తారు తప్ప ఎవరికి ఇళ్ళకెళ్ళే ఆలోచన కూడా లేదు. ఖచ్చితంగా పోరాటం అయితే కొనసాగుతుందంటూ బేబీరాణి చెప్తున్నారు. కెమెరా పర్సన్ నానితో కలిసి సురేంద్ర, RTV Vijayawada నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.